హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Simple Recipes and Vlogs. ఈరోజు మన వీడియోలో mamidikayathandra అయితే ప్రిపేర్ చేద్దామండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటాయండి. ఇవి స్టోర్ చేసుకుంటే చాలా రోజుల వరకు నిల్వ కూడా ఉంటాయి. మరి ఈ మ్యాంగో పాపడ్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూసేయండి ఫ్రెండ్స్. దీనికోసం అయితే పెద్ద మామిడికాయను ఒకటి తీసుకున్నానండి. ఈ మామిడికాయను చెక్కు తీసి చిన్న చిన్న పీసెస్లుగా కట్ చేయాలి. లేదు అనుకుంటే ఈ మామిడికాయను ప్రెషర్ కుక్కర్లో వేసి మెత్తగా ఉడికించైనా చేసుకోవచ్చండి. ఇక్కడ అయితే నేను చిన్న చిన్న పీసెస్లుగా చేశాను. ఇలా కట్ చేసుకున్న మామిడికాయలను ఒక మిక్సీ జార్లో వేసి దీనిలో కొన్ని నీరు యాడ్ చేసి మెత్తగా మిక్సీ పట్టాలి. వీడియోలో చూపించిన విధంగా మెత్తగా ఫైన్గా మిక్సీ పట్టాలి. ఈ మిక్సీ పట్టిన మామిడికాయ జ్యూస్ని ఒక బౌల్లో వేసుకుందాము. తరువాత మిగతా మామిడి ముక్కలను కూడా ఇలా ఫైన్గా మిక్సీ పట్టాలండి. ఈ వేసవిలో పుల్ల పుల్లగా కారం కారంగా తినాలనిపించినప్పుడు ఈ మామిడికాయ తాండ్రాని ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇలా మామిడి ముక్కలన్నిటినీ ఫైన్గా మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడైతే తాండ్రాని ప్రిపేర్ చేద్దామండి. దీనికోసమైతే స్టవ్ పైన ప్యాన్ పెట్టి ముందుగా మనం మిక్సీ పట్టిన మామిడికాయ జ్యూస్ని దీనిలో వేయాలి. ఈ మామిడికాయ జ్యూస్ను వేసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తరువాత ఈ మామిడికాయ రసాన్ని అడుగంటకుండా కలుపుతూ ఉండాలండి. మామిడికాయ రసం కొద్దిగా చిక్కబడిన తర్వాత దీనిలో టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే 5 స్పూన్ల వరకు పంచదారను వేయాలి. మామిడికాయ పులుపును బట్టి పంచదారను వేయాలండి. మామిడికాయ ఎక్కువగా పులుపు ఉన్నప్పుడు మరి 2 స్పూన్ల వరకు షుగర్ను యాడ్ చేయాలి. పంచదార వేసిన తర్వాత పంచదార కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. చూడండి, పంచదార వేసిన తర్వాత పంచదార కరిగి కొద్దిగా పలచబడిందండి. ఇది మరికొద్దిగా థిక్ అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇది థిక్గా అయిన తర్వాత దీనిలో కలర్ కోసం గ్రీన్ ఫుడ్ కలర్ని వేయాలి. మీకు ఇష్టపడితేనే ఫుడ్ కలర్ను వేయండి, లేదంటే స్కిప్ చేసేయండి. తరువాత దీనిలో 2 స్పూన్ల వరకు చిల్లీ ఫ్లేక్స్ను వేయాలి. ఇక్కడైతే నేను 1 స్పూన్ వరకు చాట్ మసాలాను వేసానండి. చాట్ మసాలా వేయడం స్కిప్ అయ్యింది. చూడండి, ఇలా చిక్కబడిన తర్వాత దీన్ని దించి పక్కన పెట్టుకుందాము. తరువాత ఇలా ప్లేట్స్ను తీసుకోవాలండి. ప్లేట్కి ముందుగానే 1 స్పూన్ వరకు ఆయిల్ను అప్లై చేశాను. ఇలా ఆయిల్ను అప్లై చేయటం వలన ఇది ఈజీగా వచ్చేస్తుంది. తరువాత ఈ ప్లేట్లో వీడియోలో చూపించిన విధంగా ఈ మామిడి జ్యూస్ను వేసి పూర్తిగా ప్లేట్ అంతటికి స్ప్రెడ్ అయ్యేలా చేయాలి. ఇక్కడ ఒక ప్లేట్ సరిపోలేదండి, రెండో ప్లేట్ను కూడా తీసుకున్నాను. ఇలా ఈ మామిడికాయ బ్యాటర్ను మొత్తం ప్లేట్ అంతటికి స్ప్రెడ్ అయ్యేలా చేసి ఈ ప్లేట్స్ని 2 రోజుల పాటు ఎండలో పెట్టుకోవాలి. 2 రోజుల తర్వాత చూడండి, చేతికి పూర్తిగా అంటుకోకుండా బాగా ఆరిందండి. ఇప్పుడైతే దీన్ని వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న పీసెస్లుగా కట్ చేసుకుందాము. మీకు ఎలా ఇష్టపడితే అలా ఈ తాండ్రాన్ని కట్ చేసుకోవచ్చు. చూడండి, ఆయిల్ రాయటం వలన ఈజీగా వచ్చేస్తుంది. వీటిని ఒక బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకుంటే చాలా రోజుల పాటు నిల్వ ఉంటాయండి. ఈ వేసవిలో పుల్ల పుల్లగా కారం కారంగా తినాలనిపించినప్పుడు ఇవి ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. Bye friends, thanks for watching.